అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ప్రస్తుతం మనమంతా కూడా కలిసి తాయిఫ్ నగరానికి వెళ్తున్నాం. ఎక్కడైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇస్లాంని వ్యాప్తి చేయడానికి వెళ్ళారో ఆ ప్రదేశానికి వెళ్తున్నాం. ఇది తాయిఫ్ దారి. అల్హమ్దులిల్లాహ్, తాయిఫ్ నగరానికి చేరుకున్నాం. ఇక్కడ నుంచి ఏవైతే తాయిఫ్కి సంబంధించిన వివరాలు ఉన్నాయో అవన్నీ కూడా మీకు తెలియ. పవిత్ర సమాధి, మస్జిద్ మరియు మక్తబ్ అంటే లైబ్రరీ, ఈ మూడు ఉన్న ప్రదేశం ఇది.
ఇప్పుడు ప్రస్తుతం మీరు చూస్తున్న మస్జిద్ వచ్చేసి మస్జిద్ అబ్దుల్లా ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు తాలాను. తాయిఫ్లోని అతిపెద్ద మస్జిద్ ఏదన్నా ఉంది అంటే అది ఇదే అనమాట. హజరతే అబ్దుల్లా ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు తాలాన్ గారి పేరుతో కట్టబడి ఉందన్నమాట. ఎవరైతే ఇక్కడ తాయిఫ్ చూడడానికి వస్తారో వాళ్ళు ఈ మస్జిద్ కూడా ఖచ్చితంగా చూసి వెళ్తారు. ఇక్కడ మీరు చూడగలరు, వీళ్ళు ఇక్కడ కూర్చొని ఉన్న వాళ్ళంతా కూడా ఇండోనేషియా, మలేషియాకి సంబంధించిన వాళ్ళు. వీళ్ళంతా మా సాథీలు, మాతో పాటు ఉమ్రాకి వచ్చిన వాళ్ళు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఇప్పుడు ప్రస్తుతం మన ఉన్న ప్రదేశం ఇది హజరత్ అబ్దుల్లా ఇబ్న్ అబ్బాస్, మన అంతిమ దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క బాబాయి కుమారుడైన హజరత్ అబ్దుల్లా ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు తాలాని గారి యొక్క పవిత్ర సమాధి. ఈ గోడ మీకు కనిపిస్తూ ఉందా? నా లెఫ్ట్ సైడ్ ఈ పెద్ద గోడ ఎక్కడైతే జనాలు నిలబడి ఉన్నారో దాని వెనకల హజరత్ అబ్దుల్లా ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు తాలాన్ గారి యొక్క సమాధి ఉంది. కనిపించదు, చాలా హైట్ పెట్టేశారు. ఎందుకంటే ఎటువంటి షిర్క్ పనులు అలాంటివి ఇక్కడ చేయకూడదు అనే ఒక ఉద్దేశంతో వీళ్ళు అసలు అది కనిపించకుండా చేసేసారు అనమాట. దీని వెనకాల ఉంది ఒకటి. రెండోది వచ్చేసి ఇప్పుడు మనం నిలబడి ఉన్నాం కదా, మా వెనకాల ఏదైతే ఉందో ఇది అక్కడ చూడండి, అక్కడ గేట్ కూడా ఉంది. అక్కడ గేట్ ఉందా? ఇది వచ్చేసి లైబ్రరీ అన్నమాట. అక్కడ రాసి కూడా ఉంది పైన, మక్తబా అబ్దుల్లా ఇబ్న్ అబ్బాస్ రది అల్లాహు తాలాన్. అంటే హజరత్ అబ్దుల్లా ఇబ్న్ అబ్బాస్ రజి అల్లాహు తాలాన్ గారి యొక్క పేరుతో ఒక లైబ్రరీ కూడా ఇక్కడ ఉంది అన్నమాట. హజరత్ అబ్దుల్లా ఇబ్న్ అబ్బాస్ రజి అల్లాహు తాలాన్ గారు ఎవరు అంటే మన ప్రవక్త గారి చిన్నాని గారి అబ్బాయి. ఈయనకి స్పెషాలిటీ ఏంటి అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వీరి కోసం దువా చేశారు. ఏమని అంటే మా అల్లిం తవీల్ వ తఫ్సీర్, అంటే వల్ల నువ్వు అబ్దుల్లా ఇబ్న్ అబ్బాస్ని ఖురాన్ యొక్క తఫ్సీర్ని నేర్పించు అని అల్లాతో డైరెక్ట్ ప్రవక్త గారు దువా చేయడం వల్ల హజరత్ అబ్దుల్లా ఇబ్న్ అబ్బాస్ రజీ అల్లాహు తాలాను గారు వచ్చేసి ఖురాన్కి సంబంధించిన తఫ్సీర్లో ఎక్స్పర్ట్ అనమాట. తఫ్సీర్ అంటే ఒకటి ట్రాన్స్లేషన్ ఉంది, ఖురాన్ అరబీలో ఉంది కదా, అరబీ భాషలో ఉంది, దానికి ట్రాన్స్లేషన్ ఒకటి ఉంటుంది. మళ్ళీ ఆ ట్రాన్స్లేషన్ని కూడా అర్థం చేయడానికి నోట్స్ అవసరం ఉంటుంది, దాన్ని తఫ్సీర్ అంటారు. అయితే ఆ తఫ్సీర్లో హజరత్ అబ్దుల్లా ఇబ్న్ అబ్బాస్ రజీ అల్లాహు తాలా గారు బాగా ఎక్స్పర్ట్ అనమాట. సహాబాలకి ఎవరికన్నా డౌట్ వస్తే ఖురాన్కి సంబంధించి ఈయన దగ్గర వచ్చి అడిగేవారు. అయితే ఈయన తాయిఫ్కి హిజ్రత్ చేసి వచ్చేసారు, ఇక్కడే నివసించారు, తర్వాత ఇక్కడే మరణించారు కూడా. కాబట్టి ఆయన యొక్క సమాధి ఇక్కడ ఉంది. ఆయన పేరుతో ఈ పెద్ద మస్జిద్ కట్టించడం జరిగింది. ఆయన పేరుతోనే ఇక్కడ ఒక లైబ్రరీ కూడా పెట్టించడం జరిగింది. ఇప్పుడు హజరతే అబ్దుల్లా ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు తాలాన్ గారికి ఇక్కడ ఆయన యొక్క సమాధి ఉంది కాబట్టి ఆయనకి ఒక సలాం చెప్పి ఆయన కోసం ఏదన్నా చిన్న ఒక 3 సార్లు కుల్ హువల్లాహు అహద్ కానీ అలాంటిది ఏదన్నా చదివి ఆ సవాబ్ అల్లా వీరిని ప్రసాదించని దువా చేసుకోవచ్చు. ఒకటి. రెండోది ఏమంటే ఈ తాయిఫ్ నగరానికి అసలు ఈ తాయిఫ్ నగరం గురించి హిస్టరీ ఏంటి అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి కన్నా ముందు నుంచి ఈ తాయిఫ్ నగరం అనేది చాలా పచ్చ పచ్చగా గ్రీన్ సిటీ అని ఇప్పటికీ కూడా దీన్ని గ్రీన్ సిటీ అని అంటారు. అయితే దీనికి ఇలా అవ్వడానికి కారణం ఏమిటి అంటే హజరత్ ఇక్కడ రాసి ఉంది, ఇప్పుడే నేను చదివాను, ఇప్పటి వరకు నాకు కూడా ఈ విషయం తెలీదు. హజరత్ ఇబ్రాహీం అలైహి సలాతు వస్సలాంని అల్లా తబారక్ తాలా ఆదేశించారు. ఏమని అంటే హాజిరా అయినటువంటి నీ భార్యని మరియు ఇస్మాయిల్ అనే నీ కుమారుడిని తీసుకొని వెళ్ళి మక్కా నగరంలో వదిలేసిరా అని. ఇప్పుడు మనం చూస్తున్న మక్కా నగరం వేరే, ఇంతకు ముందు వారి కాలంలో అసలు అక్కడ ఏమి కూడా ఉండేవి కాదు, అసలు ఒక్క మనిషి కూడా అక్కడ ఉండేవాడు కాదు. కానీ అల్లా యొక్క ఆదేశం మేరకు ఆయన అక్కడ వదిలేసి వచ్చేసారు కదా. అప్పుడు అల్లాతో దువా చేశారు. ఏమని అంటే రబ్బనా ఇన్ని అస్కంతు మిన్ దుర్రియతి బివాదిన్ గైరి ది జర్, వల్ల నేను నా యొక్క జుర్రియా అంటే పిల్లోడిని, నేను నా యొక్క పిల్లోడిని ఇక్కడ ఎలాంటి ఒక చోటులో వదిలేసి వెళ్తున్నానంటే ఇక్కడ ఎటువంటి వసతులు లేవు, అసలు ఏమి లేనే లేవు. అప్పుడు ఆయన అల్లా తబారక్ తాలాతో దువా చేశారు. ఇంద బైతికల్ ముహర్రం రబ్బనా లియుకీము స్సలా ఫజఅల్ అఫిదతం మినన్ నాసి తహ్వీ ఇలైహిం వర్జుకుహుం మిన సమరాతి లఅల్లహుం యష్కురూన్. ఇది లాస్ట్ ముక్క మెయిన్గా నేను చెప్పాలనుకుంటున్నాను. అదేమిటంటే అప్పుడు ఇబ్రాహీం అలైహి సలాతు వసలాం దువా చేశారు, వల్ల నీ గృహం దగ్గర నేను నా యొక్క పిల్లవాడిని వదిలేసి వెళ్తున్నాను, ఇక్కడ ఎటువంటి వసతులు లేవు, కానీ వీళ్ళు ఇక్కడ ఉండాలి, ఇక్కడ నమాజ్ ఆచరించాలి, నీకు దగ్గర అవ్వాలి అనే ఒక ఉద్దేశంతో ఇక్కడ వదిలి వెళ్తున్నాను. ఓ అల్లా నువ్వు వర్జుక్హుం మిన సమరాత్, నువ్వు వీరికి సమరాత్ అంటే ఫ్రూట్స్ని అంటారు, ప్రసాదించు, లాల్లహుం యష్కురూన్, దీనివల్ల వాళ్ళు నీకు కృతజ్ఞత తెలిపేవారు అవుతారు అని ఆయన దువా చేశారు కదా. అల్లా తబారక తాలా ఆ దువాని అంగీకరించి ఈ తాయిఫ్ నగరాన్ని ఎన్నుకున్నారు. ఇక్కడ తాయిఫ్ నగరంలో మక్కాకి ఎన్ని అయితే ఫ్రూట్స్ వస్తాయో అన్నీ కూడా ఇక్కడ నుంచే వస్తాయి, తాయిఫ్ నగరం నుంచే వస్తాయి. ఇప్పుడు మీరు చూసి ఉంటారు అక్కడ ఫ్రెష్ ఫ్రూట్స్ అమ్ముతున్నారు. అన్ని ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ ప్రత్యేకంగా తాయిఫ్ నగరంలో ఫ్రెష్గా దొరుకుతాయి అన్నమాట. ఇది దానికి హిస్టరీ ఫస్ట్ వచ్చేసి అది. తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క కాలంలో ప్రవక్త గారు ఇక్కడ దావత్ ఇవ్వడానికి ఎందుకు వచ్చారంటే దానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒక కారణం ఏమిటంటే ఇక్కడ ఈ తాయిఫ్ నగరం ఏదైతే ఉందో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క అమ్మగారికి సంబంధించిన కొంతమంది బంధువులు ఇక్కడ ఉండేవారు ఒకటి. రెండోది ఏమంటే ముష్రికీన మక్కా అంటే మక్కా సత్య తిరస్కారులు ఎవరైతే ఉండేవారో వాళ్ళు సమ్మర్ స్పెండ్ చేయడానికి ఇక్కడ వచ్చేవారు, అలాగే బిజినెస్ కోసం కూడా ఇక్కడ వచ్చేవారు. ఇప్పుడు మనం చూసి ఉంటాం మన ఇండియాలో ఎవరైతే ధనవంతులు ఉన్నారో వాళ్ళు ఫామ్ హౌసెస్ పెట్టుకుంటారు. సమ్మర్ వచ్చేసింది అనుకోండి, అక్కడికి వెళ్ళిపోతారు, అక్కడ బాగా చల్లగా నేచర్ ఎంజాయ్ చేస్తూ అక్కడ ఉండాలి అని అనుకుంటారు. అలా మక్కా వాసులు ఏం చేసేవారంటే ఇక్కడ ఫామ్ హౌజులు పెట్టుకునేవారు. మక్కా నుంచి ఎండాకాలం వచ్చినప్పుడు ఇక్కడ వచ్చి ఇక్కడ నివసించేవారు. అయితే ఇక్కడ వాళ్ళు అలాగే ఇక్కడ ఒక తెగ ఉండేది. ఆ తెగ పేరు ఏమంటే ఖబీలే బనూ సఖీఫ్, బనూ సఖీఫ్ అనే పేరుతో ఒక తెగ ఉండేది. అయితే ప్రవక్త గారు ఏమని ఆలోచించారంటే ఈ బనూ సఖీఫ్ అనే తెగ వాళ్ళు ఒకవేళ ఇస్లాం స్వీకరిస్తే వీళ్ళ ద్వారా ఇస్లాం బలపడుతుంది అనే ఒక ఉద్దేశంతో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇక్కడ వచ్చారు. 10 రోజులు ఇక్కడ ఉన్నారు. ప్రవక్త గారు వచ్చిన సంవత్సరం వచ్చేసి అది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆయన గారు నబీ అయిన తర్వాత అది 10వ సంవత్సరం అన్నమాట. ఈ 10వ సంవత్సరంని ఏమంటారంటే ఆమల్ హుజ్న్ అంటారు, అంటే దుఃఖము యొక్క సంవత్సరం అంటారు. ఎందుకు అంటే రెండు ఇన్సిడెంట్స్ జరిగాయి. ఒకటి వచ్చేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఎంతో సపోర్ట్గా ఉండే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క బాబాయ్ హజరత్ అబూ తాలిబ్ ఎవరైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క బాబాయ్ ఉన్నారో ఆయన మరణించారు. అదే సంవత్సరంలో అది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఒక పెద్ద దెబ్బ. ప్రవక్త గారు ఆ ఆలోచనలో ఇంకా ఉండి ఏడుచుకుంటున్నారు. అప్పుడే ఇంకో ఇన్సిడెంట్ ఏం జరిగిందంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఎంతో సపోర్ట్ చేసే, ఎంతో ప్రవక్త గారు బాధలో ఉన్నప్పుడు ఎంతో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని పరామర్శించే భార్య అయినటువంటి హజరత్ ఖదీజా రజియల్లాహు తాలా అన్హా గారు కూడా ఇదే సంవత్సరంలో మరణించారు. ఈ ఇద్దరు మరణించడం వల్ల ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ సంవత్సరంలో బాగా బాధపడ్డారు. ఇంకా ఈ ముష్రికిన మక్కాకి ఇంకా ధైర్యం పెరిగిపోయింది. ఇప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క బాబాయ్ ఎవరైతే ఉన్నారో ఈయన గారిని చూసుకొని కొంచెం భయపడేవారు. ప్రవక్త గారికి ఏమన్నా చేయాలంటే ఆలోచించేవారు. ఆయన గారు ఎప్పుడైతే చనిపోయారో అప్పుడు వాళ్ళు ఇంకా బాగా సతాయించడం, ప్రవక్త గారిని ఇబ్బందులు పెట్టడం, కష్టాలు పెట్టడం అనేది బాగా పెంచేశారు. ప్రత్యేకించి దాంట్లో అబూజహల్ మరియు అబూజహల్ యొక్క భార్య ఉమ్మె జమీల్, వీరిద్దరూ బాగా ఎక్కువ ప్రవక్త గారికి సతాయించడం, ఆయన గారి గురించి తప్పుగా మాట్లాడడం, కొట్టడానికి ప్రయత్నాలు చేయడం, ఏమేమో చేశారు. అప్పుడు ఆయన ఈ ఆలోచనతో ఇక్కడ వచ్చారనమాట. ఇక్కడ వచ్చి ఇక్కడ చాలామందితో మాట్లాడితే వాళ్ళు ఏం చెప్పారంటే, మా ఈ ఊరు ఏదైతే ఉందో ఈ ఊరికి ఒక ముగ్గురు పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఓకే అంటే ఇంకా వేరే వాళ్ళది ఏమి ఉండదు అని చెప్తే ప్రవక్త గారు అప్పుడు వాళ్ళ దగ్గర వెళ్తారు. వాళ్ళ మూడు పేర్లు ఉన్నాయి. ఒకటి వచ్చేసి అబ్దియాలైల్ అని ఒకడు, హబీబ్ అని ఒక రెండోవాడు, మసూద్ అని మూడోవాడు. ఈ మూడు వీళ్ళు ఈ ముగ్గురు ఎవరంటే ఈ ఊరికి సర్దార్లు, పెద్దవాళ్ళు, రాజుల్లాగా. అయితే ప్రవక్త గారు వీళ్ళ దగ్గర వెళ్ళి మాట్లాడితే, మామూలుగా ఇక్కడ అరబ్లో ఒక అలవాటు ఏమంటే, ఎవరన్నా వేరే ఊరు నుంచి వస్తే వాళ్ళని గౌరవంగా వాళ్ళ ఇంట్లో పెట్టుకొని తినిపించి మొత్తం ఆ అతిథి మర్యాదలు అనేవి చాలా ఎక్కువ ఉండేవి. కనీసం ఆ అతిథి మర్యాదలు కూడా లేకుండా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క దావత్ని, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పిలుపుని అంగీకరించకుండా వాళ్ళు ఇక్కడికి వదిలేసినా పర్లేదు, కానీ ఏం చేశారంటే చిల్లర పిల్లలు ఉంటారు కదా ఊర్లో, ఊరు అన్నాక పని పాట లేని కొంతమంది పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని రెచ్చగొట్టి ప్రవక్త గారిని కొట్టమని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క వెనకాల వాళ్ళని తగిలించేశారు. వాళ్ళు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఎంతలా కొట్టారంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పూర్తి శరీరం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిది రక్తంతో తడిసిపోయింది. తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్ళాక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు స్పృహ తప్పి పడిపోయారు. అయితే అప్పుడు హజరత్ జైద్ రజియల్లాహు తఆలా ఎవరైతే ప్రవక్త గారితో ఉన్నారో ఆయన ప్రవక్త గారిని ఎత్తుకొని కొంచెం తాయిఫ్ నుంచి బయట, ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాం ఇన్షాల్లా, అక్కడ వెళ్ళి అక్కడ ఒక ద్రాక్ష తోట ఉంది. ఆ ద్రాక్ష తోటలో కూర్చోపెట్టి ఫస్ట్ ఏవైతే దెబ్బలు ఉన్నాయో ఆ దెబ్బలన్నీ కూడా నీళ్ళతో తుడిసి తర్వాత ప్రవక్త గారి మొహం పైన నీళ్లు చల్లితే అప్పుడు ప్రవక్త గారు లేచి కూర్చుంటారు. ఈ పరిస్థితి అంతా కూడా ఆ ద్రాక్ష తోట యొక్క ఓనర్లు ఇద్దరు, ఉత్బా, ఉతైబా, వీళ్ళిద్దరు ఎవరంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఊరు వాళ్ళు, అంటే మక్కా వాళ్ళు. వీళ్ళైతే ఇస్లాం అయితే స్వీకరించలేదు, కానీ ఒక మాట ఏమంటే మా ఊరు వాడు కదా, ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు కదా అని చూసి తట్టుకోలేక అలాగే వాళ్ళు డైరెక్ట్ వచ్చి మాట్లాడడం కూడా వాళ్లకు ఇష్టం ఉండేది కాదు. అందుకు వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళ దగ్గర పనిచేసే ఒక గులాం, అతని పేరు వచ్చేసి అద్దాస్, అతనికి కొన్ని ద్రాక్ష పండులు ఇచ్చి నువ్వు తీసుకొని వెళ్ళి ఇవ్వు అని ఇస్తారనమాట. అతను అద్దాస్ అనే గులాం ఆ ద్రాక్ష పండ్లు తీసుకొని ప్రవక్త గారి దగ్గర వస్తాడు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ ద్రాక్ష పండ్లు తింటూ తింటూ బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అంటారు. అయితే ఆ గులాం అద్దాస్ అనే గులాం ఎవరైతే ఉంటాడో అతను చాలా ఆశ్చర్యంగా చూస్తాడు. ఇక్కడ వాళ్ళు మామూలుగా బిస్మిల్లా అంటారు కదా, అర్ రహమాన్ రహీం, బిస్మిల్లాహిర్ రహమాన్ రహీం ఇక్కడ వాళ్ళు అనరు, మీరు కొత్తగా అంటున్నారు ఏంటి అని. అంటే అప్పుడు ప్రవక్త గారు అతనితో అడుగుతారు, నువ్వు ఎక్కడి నుంచి, నీ ఊరు ఏది అని అడిగితే అతను ఏం చెప్తాడంటే నా ఊరు నేన్వా అని చెప్తాడు. నేన్వా అంటే అక్కడ యూనుస్ అలైహి సలాతు వసలాం ప్రవక్తగా పంపించబడిన ఊరు అది నేన్వా. అతను వచ్చి నస్రాని అంటే ఈసాయి అన్నమాట. అతను ప్రవక్త గారికి ఎప్పుడైతే ఆ మాట చెప్తాడో అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తారు, నీకు యూనుస్ తెలుసా అని. అతను ఆశ్చర్యపోతారు, నేన్వా గురించి మళ్ళా అక్కడ వచ్చిన ప్రవక్త యూనుస్ అలైహి సలాతు వసలాం గురించి మీకు ఎలా తెలుసు అని చెప్తే అప్పుడు ప్రవక్త గారు అంటారు, ఆయన నేను ఎలాగైతే అల్లా యొక్క ప్రవక్తగా పంపించబడ్డానో నాకన్నా ముందు ఆయన కూడా అక్కడ ప్రవక్తగా పంపించబడ్డారు. ఆ ప్రవక్త ఈ చైన్లో ఆయన నాకు అన్న అవుతాడు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పగా అతను వెంటనే ఇస్లాం స్వీకరిస్తాడు అనమాట. ప్రవక్త గారు ఇక్కడ ఏదైతే ఒక దుఃఖంతో ఒక బాధతో వెళ్తారో ఆ దుఃఖంలో కొంచెం దుఃఖం అతని ఇస్లాం స్వీకరించడం వల్ల తగ్గుతుంది. అది రెండోది, అల్లా తబారక్ తాలా మన ప్రవక్త గారికి ఈ దుఃఖం ఏదైతే తాయిఫ్ వాళ్ళు ఇచ్చారో ఈ దుఃఖాన్ని తగ్గించడానికి ఒకటేమంటే అద్దాస్ ఇస్లాం స్వీకరిస్తారు. ఇంకొంచెం ఎదురుకు వెళ్ళాక జిన్నాతులు కూడా ప్రవక్త గారి చేతుల మీదుగా ఈ యొక్క సఫర్లోనే, ఈ యొక్క జర్నీలోనే జిన్నాతులు కూడా ప్రవక్త గారి చేతుల మీదుగా ఇస్లాం స్వీకరిస్తారనమాట. అంటే ఇది ఇక్కడ తాయిఫ్ నగరంలో జరిగిన విషయాలు. అంటే మనం ఇక్కడ వచ్చాము, చూసాము, ఈ మస్జిద్కి ప్రవక్త గారికి సంబంధం లేదు. కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏమంటే, మనం బస్సులోనే ఇంత దూరం వచ్చి అలసిపోయాం, బస్సులో కూర్చొని వచ్చి రావడానికి ఇంత మనం అల్లాడిపోయాం. కానీ అప్పుడు ఆ కాలంలో మన ప్రవక్త గారు ఎలా వచ్చి ఉంటారని కొంచెం ఆలోచించండి. ఇంకోటి ఏమంటే, ఏదన్నా ఒక ఊరికి వెళ్ళాలంటే 10 సార్లు ఆలోచిస్తాం, అక్కడ మనకు సౌకర్యాలు ఉన్నాయా లేవా, అక్కడ మనకు హోటల్ బాగుంటుందా, ఫుడ్ బాగుంటుందా, ఎన్ని రకంగా మేము ఆలోచించి వచ్చాం. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మన వరకు ఇస్లాంని చేరవేయడానికి అప్పుల్లో ఎటువంటి సౌకర్యాలు లేకుండా ఇక్కడ వచ్చేసి ఇక్కడ వాళ్ళతో మాట్లాడి వాళ్ళు కొడితే కొట్టిపించుకొని ఇది మొత్తం అయిపోయిన తర్వాత ఎప్పుడైతే ప్రవక్త గారు అక్కడ ద్రాక్ష తోటలో కూర్చుంటారో అప్పుడు హజరత్ జిబ్రాయిల్ అలైహి సలాతు వసలాం వస్తారు. జిబ్రాయిల్ అలైహి సలాతు వసలాం వచ్చి ప్రవక్త గారితో అంటారు, ఓ ప్రవక్త, మీరు ఒక్క ఆదేశం ఇవ్వండి, మీరు ఒక్క ఆదేశం ఇస్తే చాలు, ఈ తాయిఫ్ నగరాన్ని మొత్తం మేము అతలాకుతలం చేసేస్తాము అని ప్రవక్త గారితో అడిగితే అప్పుడు ప్రవక్త గారు అంటారు, లేదు, వీళ్ళు కాకపోయినా వీళ్ళ తర్వాత వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇస్లాం స్వీకరిస్తారు అనే ఒక ఆశతో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వీళ్ళని క్షమించడమే కాకుండా అల్లాతో దువా చేస్తారు. అలాగే అప్పుడు ఒక పెద్ద దువా ప్రవక్త గారు చేశారనమాట. ఆ దువా వల్ల ఇప్పుడు మనం చూస్తున్నాం, అల్హమ్దులిల్లా, ఇక్కడ మనం వచ్చినాము, ఇక్కడ మసీదులు, ఇక్కడ వాళ్ళు ఇస్లాం స్వీకరించి ఇంతలా ఉన్నారు. ఇంకోటి ఏమంటే, చరిత్రలో మనకు తెలిసే విషయం ఏమిటంటే, మన హిందుస్థాన్కి, మన భారతదేశంకి ఏదైతే ఇస్లాం వచ్చిందో అది తాయిఫ్కి సంబంధించిన ఒక వ్యక్తి కాసిం, ముహమ్మద్ బిన్ కాసిం అనే ఒక వ్యక్తి తీసుకొని వచ్చాడు. అతను వచ్చేసి తాయిఫ్కి సంబంధించిన వాడే. అయితే ఇది అనమాట. అంటే ఈ పూర్తి వాక్యాతో మనకు తెలిసేది ఏమంటే, మనం కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఏవైతే కష్టాలు ఉన్నాయో దాన్ని తెలుసుకొని ప్రవక్త గారు చెప్పిన ఆచారాల్ని ఆచరిస్తూ మనం ఇస్లాంపై నడుస్తూ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా ఇస్లాం గురించి చెప్పడం అనేది మన బాధ్యత. ఈ బాధ్యతని పూర్తి చేయడం అనేది పూర్తి ప్రవక్త గారు చేసి వెళ్ళారు. ఇప్పుడు మనం ఈ బాధ్యతని పూర్తి చేయాలి. అర్థమైంది కదా అందరికీ? ఇన్షాల్లా, ఇన్షాల్లా దీని తర్వాత ద్రాక్ష తోటకి వెళ్తాము, అది చూసుకొని ఇంకా సాత్కి ఇన్షాల్లా. साथ अल्लाह, इस वक्त हम लोग हज़रत अब्दुल्ला इब्न अब्बास रज़ी अल्लाह ताला अन्हु के मकबरे पर हैं। ऐ अल्लाह, इन्होंने हम तक तफसीर पहुंचाई। अल्लाह, इनको तो करवट करवट जन्नत नसीब फरमा। हमारी तरफ से, पूरी उम्मत मुस्लिमा की तरफ से इनको तो बेहतरीन बदला नसीब फरमा। हमारी इन दुआओं को कबूल फरमा। सल्ली या रब्बी अला नबी सय्यिदना मुहम्मद व अला आलिहि व अस्हाबिहि अजमईन। अल्हम्दुलिल्लाह।
ఇప్పుడు ప్రస్తుతం మనం ఏదైతే తాయిఫ్లో ద్రాక్ష తోట ఉందో అక్కడ ఉన్నాము. ఇదంతా కూడా అదే ప్రదేశం అన్నమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, మొక్కజొన్న స్వీట్ కార్న్ అంటారు కదా, అది అల్హమ్దులిల్లాహ్ ఇక్కడ తాయిఫ్లో కూడా మనకు అవైలబుల్గా ఉంటుంది. కాకపోతే 5 రియాల్, 5 రియాల్ అంటే దాదాపు మన ఇండియన్ రూపీస్లో 150 రూపాయలు అట్లా అవుతుంది. ఇది వచ్చేసి మస్జిదే అద్దాస్. అంటే ఎవరైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క చేతుల మీద ఒక బానిస అద్దాస్ రజి అల్లాహ్ తాలాన్ గారు ఇస్లాం స్వీకరించారో ఆ ప్రదేశం అన్నమాట. ఈ ప్రదేశం అంతా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఆ తోట. ఇంతకుముందు ఇక్కడ ఆ ద్రాక్ష తోట ఉండేది, ఇప్పుడు అదే తోటలో మస్జిద్ ఉంది. అలాగే కొంచెం ఫ్రూట్స్ అవి అమ్ముతూ ఉంటారు. మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాం కదా, ఈ ప్రదేశం కూడా అదే ప్రదేశం.
రహమతుల్లాహి వబరకాతు. ఇప్పుడు మనం తాయిఫ్లో ఉన్నాము. తాయిఫ్లో ఏవైతే చూసే ప్రదేశాలు ఉన్నాయో అవన్నీ చూసుకొని మధ్యాహ్నం భోజనం సమయం అయింది కాబట్టి మన వాళ్ళంతా భోజనం చేయడానికి ఇక్కడ తాయిఫ్లో ఉన్న ఒక పార్క్కి వచ్చి ఉన్నాము. చూడండి మాషాల్లా ఎంత పచ్చ పచ్చగా ఉంది తాయిఫ్.
उससे बोटली।
లేలో దేనికి?
निदान सिखाने वाले।
చల్తే బనాओ. అందరు తీసుకోండి ఒకసారి తొందరగా.
మనతో పాటు వచ్చిన నూతిమడుగు పెద్దమ్మ ఇక్కడ తాయిఫ్ పార్క్లో ఉయ్యాల ఊగుతుంది మాషాల్లా.
ఎక్కడి నుంచి వస్తున్నామ్మా? ఉయ్యాలు ఊగకపోయినావా? సూపర్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. తాయిఫ్ జియారత్లో భాగంగా తాయిఫ్ జియారత్ చేసుకున్న తర్వాత ఇక్కడ మధ్యాహ్నం భోజనం చేయడానికి ఇక్కడ తాయిఫ్లో ఒక మంచి పార్క్లో కూర్చున్నాము. అల్హమ్దుల్లా. ఇక్కడ మనతో పాటు వచ్చిన ఉమ్రా చేసేవాళ్ళు అల్హమ్దుల్లా, హాఫీజ్ ముజమ్మిల్, గాలిబ్ భాయ్, ఖాజా భాయ్, ఇది నూతిమడుగు టీం ఇదంతా, అలీ పీరా భాయ్ వీళ్ళంతా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఇప్పుడు ప్రస్తుతం మన ఉన్న ప్రదేశం ఏదైతే ఉందో ఇది వచ్చేసి బనుసాద్. ఇక్కడ ఒక బనుసాద్ అనే ఒక తెగ ఇక్కడ నివసించేది. అయితే ఇది సంబంధించిన ప్లేస్ ఇది. ఇక్కడ అప్పుడులో ఇక్కడ ఇల్లులు అయితే ఏమి ఉండేవి కాదు, మామూలుగా టెంట్స్ వేసి ఉండేవాళ్ళు కదా. ఆ ప్రదేశాలు కొన్ని ఇక్కడ గుర్తుపట్టి పెట్టినారనమాట. పైన ఇన్షాల్లా మనం వెళ్ళి చూద్దాం. ఇప్పుడు ఇక్కడ చూసే ప్రదేశం ఏమంటే అక్కడ దూరంలో ఒక కొంచెం అది అక్కడ మనుషులు నిలబడినారు కదా, వాళ్ళ ఎదురుగా ఏదైతే ఆ చెట్టు ఉంది చూడండి, అక్కడ ఒక చెట్టు కొంచెం అట్లా స్పేస్ ఉంది కదా, కొంచెం స్థలం ఉంది కదా అక్కడ. అక్కడ మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి షఖే సదర్ అయిందని చెప్తారు. షఖే సదర్ అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇక్కడ చిన్నప్పుడు ఉండేవారు. 6 సంవత్సరాల వరకు ఇక్కడ ఉన్నారు. 4 సంవత్సరాల ఏజ్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒకసారి షీమా రజి అల్లాహు తాలా అన్హా. షీమా అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క చెల్లెలు అవుతుంది. ఎలా చెల్లెలు అంటే షీమా రజి అల్లాహు తాలా అన్హా అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒకే తల్లి పాలు తాగారనమాట వాళ్ళు. అయితే షీమా రజి అల్లాహు తాలా అన్హా అలాగే ఇంకో ఒక తమ్ముడు ఇంకా ప్రవక్త సల్లం ముగ్గురు కలిసి గొర్రెలు మేపడానికి వెళ్తే అక్కడ ఆ చోటు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ చెట్టు కింద కూర్చొని ఉండగా చెట్టు లేదు, తీసేశారు చెట్టు తీసేసినారు. ఆ స్థలం ఉంది చూడండి అక్కడ కొంచెం దూరంలో. అక్కడ జిబ్రాయిల్ అలైహి సలాతు వసలాం అదే దైవదూతలు వచ్చి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క హృదయాన్ని చీల్చి క్లీన్ చేసి జంజం నీళ్ళతో పెట్టడం జరిగిందనమాట. అది ఆ ప్రదేశం. ఇంకా పైన వెళ్దాం రండి. చెప్పేటప్పుడు బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో అప్పుడులో అరబ్బులో ఒక ఆనవాయితీ ఏముండేదంటే పిల్లలని పెంచడానికి పల్లెటూర్లకి పంపించేవారు. దానికి రెండు కారణాలు. ఒక కారణం ఏమిటంటే పల్లెటూరులో మంచి వాతావరణం ఉంటుంది, ఆ వాతావరణంలో పిల్లలు పెరగాలి అనే ఒక ఆలోచన. రెండోది ఏమిటంటే పల్లెటూరులో అప్పట్లో మంచి ఏదైతే అరబీ భాష ఉందో అది ప్యూర్ భాష పల్లెటూరులో మాట్లాడేవారు. సిటీల కన్నా పల్లెటూర్లలో మంచి భాష మాట్లాడేవారు. అయితే చిన్న పిల్లలు అట్లా పల్లెటూర్లలో ఉండి అక్కడ పెరిగితే వాళ్ళకి ప్రతిదీ కూడా భాష మంచిగా వస్తుంది. అలాగే వాళ్ళు మంచి వాతావరణంలో ఆరోగ్యవంతమైన వాతావరణంలో పెరుగుతారనే ఆలోచనతో పంపించేవారు అన్నమాట. అయితే ఇక్కడ ఏదైతే ఇప్పుడు మనం నిలబడి ఉన్నామో ఇది వచ్చేసి వాదే బను సాద్ అంటారు. అంటే బను సాద్కి సంబంధించిన ప్లేస్ అన్నమాట ఇది. ఇక్కడ నివసించే వాళ్ళు ఏం చేసేవారంటే వీళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళి మక్కాకి పెద్ద పెద్ద సిటీలకి వెళ్ళి అక్కడ పిల్లల్ని పిలుచుకొని వచ్చి ఇక్కడ వాళ్ళని పెంచి పెద్దగా చేసి ఇచ్చేవారు అన్నమాట. అయితే ఈ పని ఏదైతే ఉందో ఈ పనికి డబ్బులు ఇచ్చేవారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో కూడా ఇదే జరిగిందన్నమాట. కానీ దాయి హలీమా అంటే మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఎవరైతే పాలు దాపిన తల్లి ఉందో దాయి హలీమా రజియల్లాహు తఆలా, ఆవిడి చాలా పేద పరిస్థితుల్లో ఉండేవారు అనమాట. వాళ్ళ దగ్గర ఏదైతే వంట ఉండేదో ఆ వంట కూడా చాలా వీక్గా ఉండేది. అయితే అందరూ ఫాస్ట్గా వెళ్ళిపోయి అందరూ కూడా అక్కడ మక్కాలో బాగా డబ్బు ఉన్న వాళ్ళ పిల్లలని తీసుకొని వచ్చేసారనమాట. ఇక్కడ ఏం జరిగిందంటే దాయి హలీమా వెళ్ళే వరకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక్కరే మిగిలి ఉన్నారు. ఈయన ఏమంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క తండ్రి గారు ఉండేవారు కాదు కాబట్టి, అంటే తండ్రి లేని కుమారుడు కొంచెము ఎంతైనా డబ్బులు తక్కువే ఉంటాయని ఆలోచనతో అందరూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని తీసుకోలేదు. దాయి హలీమా రజియల్లాహు తాలా అన్హా వెళ్తుంది, ప్రవక్త గారిని తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత అల్లా తబారక్ తాలా అనుకోకుండా వాళ్ళకి ఎంత బర్కత్ ఇస్తారంటే ఆ ఒంటె ఏదైతే ఉందో చాలా స్పీడ్గా వీళ్ళంతా ముందే అక్కడి నుంచి బయలుదేరిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకన్నా ఇంకా కొంచెం తొందరగా ఆ ఒంటె వచ్చి ఇక్కడ చేరుకుంటుంది. దాని తర్వాత కూడా దాయి హలీమా రజియల్లాహు తాలా అన్హా ఏమని చెప్తారంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఎప్పుడైతే మనం పెంచుకోవడానికి తీసుకొని వచ్చామో అప్పటి నుంచి అల్లా తబారక్ తాలా మా పైన అభ్యుదయాలు బాగా ఎక్కువ కురించారు. అలాగే మా యొక్క ఈ తెగలో అసలు పేదరికం అనేదే లేకుండా పోయింది అని ఆవిడ చెప్పేవారు. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి ఒక హదీస్లో ఏమని వస్తుందంటే, ప్రవక్త గారు గర్వపడేవారు. ఏమని అంటే, అల్లా తబారక్ తాలా నన్ను బను హాషిం, ఖురైష్కి సంబంధించిన ఏదైతే బను హాషిం కబీలా ఉందో దాంట్లో అల్లా నన్ను పుట్టించాడు. అలాగే బను సాద్కి సంబంధించిన ఏదైతే తెగ ఉందో దాంట్లో అల్లా తబారక్ తాలా నన్ను పోషించాడు, నన్ను పెద్ద చేశాడు అని గర్వపడేవారు అనమాట. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గర్వ పడిన ఏదైతే ప్రదేశం ఉందో దానికి సంబంధించిన ప్రదేశంలో ఇప్పుడు మనం ఉన్నాం. ఇక్కడ చూడాల్సిన విషయాలు ఏమిటంటే, ఒకటి ఇది, అది వచ్చేసి వెనకాల ఏదైతే ఖబరస్తాన్ ఉందో ఇది వచ్చేసి బను సాద్ తెగకి సంబంధించిన ఖబరస్తాన్ అది. ఓకేనా, కనిపిస్తుందా? ఇదే ఈ గోడల మధ్యలో ఉంది కదా, మనలాగా ఉండవు పెద్ద పెద్దవి, ఇంకంతే. అదే అది ఖబరస్తాన్. ఓకేనా. తర్వాత ఈ చోటు ఏదైతే ఉందో ఇక్కడ రాళ్ళు పెట్టి కొన్ని జానిమాజులు వేసి ఉంచారు కదా, ఇది వచ్చేసి హలీమా సాదియా రజియల్లాహు తాలా అన్హా గారి యొక్క టెంట్ ఇక్కడ ఉండేదన్నమాట. దానికి ఇది గుర్తింపుగా ఇట్లా పెట్టినారు. తర్వాత అక్కడ పక్కన కూడా కొన్ని రాళ్ళు జమ చేసి పెట్టినారు కదా, అది షీమా రజియల్లాహు తాలా అన్హా గారి యొక్క ఇల్లు అన్నమాట. అక్కడ షీమా రజియల్లాహు తాలా అన్హా గారు ఆవిడి టెంట్ ఏదైతే ఉందో అది అక్కడ ఉండేది. అయితే మొత్తానికి ఏమంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చిన్నప్పుడు ఇక్కడ వచ్చారు. వచ్చి పూర్తిగా 6 సంవత్సరాలు ఇక్కడ, 4 సంవత్సరాల తర్వాత ఒకసారి వాళ్ళ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క తల్లి గారు పిలిపిస్తారనమాట. పిలిపిస్తే అప్పుడు వీళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటారు, ఇంకా కొన్ని సంవత్సరాలు మా దగ్గరే ఉంటే పిల్లవాడు బాగుంటుందంటే, వాళ్ళ రిక్వెస్ట్ మేరకు మళ్ళా ఇంకా ఒక 2 సంవత్సరాలు ఇక్కడే ఉంచుకోండి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఇక్కడ పంపిస్తారు. ఇక్కడ పూర్తిగా టోటల్గా ఏమంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు 6 సంవత్సరాలు ఈ ప్రదేశంలో ఉన్నారు. ఇక్కడ ఆడుకున్నారు, ఇక్కడ గొర్రెలు మేపినారు, అలాగే ఇక్కడ భాష నేర్చుకున్నారు. ఇక్కడ ఉన్న వాతావరణంలో పెద్దగా అయిన తర్వాత మళ్ళీ మక్కాకి చేరుకున్నారు. ఈవిడ ఎవరైతే ఉన్నారో హలీమా సాదియా, ఈవిడ ఎప్పుడు వచ్చినా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈవిడ కోసం నిలబడేవారు, హదియాలు అంటే బహుమతులు ఇచ్చేవారు. అలాగే షీమా ఎవరైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క చెల్లెలు గారు ఉన్నారో ఆవిడ గారు వచ్చినా కూడా ఎప్పుడు కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం స్పెషల్ ట్రీట్మెంట్ వాళ్ళకి ఇచ్చేవారు, వాళ్ళకి అన్ని మర్యాదలు ఇచ్చేవారు అన్నమాట. అయితే చేసేదేం లేదు ఇక్కడ, చూసేదే. ఇంతకుముందు కూడా చెప్పాను, ఈ ప్రదేశాలన్నీ కూడా చూసేవే, చేసేదేం లేవు ఇక్కడ. దువా చేసుకుందామా?
ఇన్షాల్లా.
అంటే చలో. الحمد لله رب العالمين. اللهم صل على سيدنا محمد وعلى آل سيدنا محمد وبارك وسلم. اللهم أنت السلام ومنك السلام، تباركت يا ذا الجلال والإكرام. اللهم إنا نسألك الهدى والتقى والعفاف والغنى. اللهم أعنا على ذكرك وشكرك وحسن عبادتك. పల్లెటూరు పల్లెటూరు పెద్దయినా ఖాజా భాయ్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అల్హమ్దుల్లాహ్, ఇప్పుడు ప్రస్తుతం మనమంతా కూడా మనతో పాటు వచ్చిన హాజీలందరితో కలిసి బనూ సాద్కి వచ్చి ఉన్నాము. బనూ సాద్ అంటే ఎక్కడైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు 6 సంవత్సరాలు చిన్నప్పుడు ఉన్నారో ఆ ప్రదేశంలో ఉన్నాం.